ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి దానికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు. మరి అలాగే మరి ఈ గ్రేవ్ యార్డ్ గురించి మేము మేయర్ గారి దగ్గర మేయర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మరి ఆమె కూడా సా- సానుకూలంగా స్పందించి మరి అధికారులకు చెప్పడం జరిగింది. మరి ఆ గ్రేవ్ యార్డ్కి మరి వెంటనే ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కుమ్మరి గ్రేవ్ యార్డ్ని మరి ఇనాగ్రేట్ ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేట్ చేసుకోవడం, మరి కావాల్సిన మరి గ్రేవ్ యార్డ్లో కావాల్సిన వసతులన్నీ వాళ్ళకి సమకూర్చాలని చెప్పేసి మరి అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అలాగే కేటీఆర్ గారు స్పెషల్ ఇన్స్టిట్యూట్స్ తోటి గ్రేవ్ యార్డ్లన్నీ డెవలప్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి అలాగే చిల్కానగర్ డివిజన్లో ఒక్కొక్క గ్రేవ్ యార్డ్ గ్రేవ్ యార్డ్లో మరి కావాల్సిన వసతులు, మరి అక్కడ కావాల్సిన డెవలప్మెంట్ అంతా చేసుకుంటూ వస్తా ఉన్నాము. మరి అలాగే మీకు మీ- మీరు చూసినట్టయితే మరి జనరల్ శ్మశాన వాటిక ఆదర్శ్ నగర్ లో ఉన్నది, అది ఒక త్రీ క్రోర్స్ తోటి మేము ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. మరి అది కూడా తొందరలోనే ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంటది. అందులో కన్స్ట్రక్షన్ అదంతా ప్రారంభం, అంటే క్లీనింగ్ అదంతా అయిపోయింది, ఆ, పని స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అదే విధంగా మరి ప్రతి ఒక్క గ్రేవ్ యార్డ్ ఆ కుమ్మరిదే కాకుండా మరి క్రిస్టియన్స్దే కానీ నాయ బ్రాహ్మణులు కానీ అందులో కూడా కావాల్సిన వసతులన్నీ చూసుకుంటూ వస్తా ఉన్నాం. కావాల్సిన అంటే ఆ, దాందే కానివ్వండి, మరి అలాగే వచ్చిన ప్రజలు వచ్చిన జనాలు కూర్చోవడానికి కానీ, మరి అలాగే వాష్రూమ్స్ కానీ అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రేవ్ యార్డ్ లో చెక్ చేసుకుంటూ మరి ఈ వసతులు సరిగ్గా ఉన్నాయా లేవా అని చూసుకుంటూ వస్తున్నాం. అలాగే మరి ఈ రోజు ఇక్కడ కుమ్మరి గ్రేవ్ యార్డ్ లో కూడా మరి ఆ, ఈ రోజు ఇనాగ్రేట్ చేసుకొని మరి ఆ పని అక్కడ కావాల్సిన వసతులన్నీ కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. Thank you.